హాయ్ అండి అందరికీ. చపాతీ అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ఎగ్గు బుజ్జి. ఈ కోడిగుడ్డు ఎగ్గు బుజ్జి కొత్త రెసిపీ కాదండి, చాలా సింపుల్ రెసిపీ. బిన్నర్స్, బ్యాచిలర్స్, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సులభంగా చేసేయచ్చు, అవునా కదా? చాలా ఎంటీగా ఉంటుంది. రెగ్యులర్గా కోడిగుడ్డు మాదిరిగా డ్రై అవ్వదు. చాలా ఈజీ రెసిపీ. చపాతీ, పూరి, అన్నంలోకి దేంతో అయినా అదిరిపోవాల్సిందే మరి ఈ కోడిగుడ్డు బుజ్జి. ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని తగినంత పసుపు వేసేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి, అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. మంచిగా కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు ఎగ్గు బుజ్జికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా మూత తీసి చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది. దీంట్లో అల్లం వెల్లి పేస్ట్ అయితే వేయొద్దండి, వేస్తే అది మీ ఇష్టం అండి, కానీ వేస్తే కొద్దిగా టేస్ట్ మారిపోతుంది. నేను చెప్పిన విధంగా అయితే రాదు. ఇప్పుడు పగల కొట్టుకున్న ఎగ్గు వేసుకోవాలండి. ఎగ్గుని చిదల కొట్టొద్దు, డైరెక్ట్గా ఇట్లా పగల కొట్టేసి ఎగ్గులు వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎప్పటిలాగానే దాన్ని మూత పెట్టేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి చూడండి. మనకు అట్టులాగా రావాలి అనుకుంటే కొంచెం గ్యాస్ని పెంచుకోవాలి. అవసరం లేదు అన్నంలో కూడా తినొచ్చు తినేయాలి అనుకుంటే ఈ విధంగా సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం అంతా చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత కొత్తిమీర వేసుకోండి. కొద్దిగంత కొత్తిమీర ముందే వేసుకోవాలి, కొద్దిగంత లాస్ట్లో పెట్టుకోండి, లాస్ట్లో అవంతా అయిపోయినాక వేసుకోవడానికి. ఇప్పుడు చూడండి, ఒకసారి అడుగు నుండి తిప్పాలండి.
ఈ విధంగా మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇలా డైరెక్ట్గా అన్నంలోకి పెట్టుకోవచ్చు, చపాతీలోకి పెట్టుకోవచ్చు, పూరీలోకి కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయినా పెట్టుకొని తింటే ఇంక బాగుంటుంది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ వాళ్ళు, ఎదిగే పిల్లలు రోజు కోడిగుడ్డు తినడం వల్ల ఎంతో ఎంతో మేలు చేస్తుందండి. సరిగ్గా తిని తినక పిల్లలు పోషక లోపంతో బాధపడుతూ ఉంటారు. రోజు మంచి కోడిగుడ్లను తినడం అలవాటు చేసుకోండి. ఇలా ఎగ్గు బుజ్జి రెడీ అండి. ఇప్పుడు మొత్తం కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.